రంగవల్లులతో మా ఇంటి పండుగను చూద్దామా అండి. గంగిరెద్దు వాళ్ళు బూర, డప్పు, గంగిరెద్దుతో సహా మా ఇంటికి వచ్చేసారండి. నాగలి పట్టుకు వెళ్తున్న రైతన్న, పొంగలి వండడానికి పొంగుతున్న పాలకుండ, ఇంకా తీయటి చెరకు ముక్కలు, వరి వరి కోయడానికి కొడవలి, బగబగా మండే భోగి మంటలు, హరినామ సంకీర్తనలతో హరిదాసు, మధ్యలో ముగ్గులు, గొబ్బెమ్మలు, కోడిపుంజులు కోడి పందాలు వేస్తారు కదండి. నిజంగా పోట్లాడుకుంటున్నట్టు ఎగురుతున్నట్టు ఎలా ఉన్నాయో చూడండి. ఇంటికి రంగవల్లులతో మేము ముగ్గులతో ఇలా తెచ్చుకున్నామండి పండగను. చుట్టూరా మెలికల ముగ్గులు. పిండి వంటలకు వస్తే కారపూస, గులాబీ గుత్తెలు, మనకెంతో ఇష్టమైన అరిసెలు, ఆత్రేయపురం పూతరేకులు, గరాచీలు, తీయని పాలకోవా, భోగిపళ్ళు పోయడానికి రేగుపళ్ళు కూడా తెచ్చుకున్నామండి. ఇంకా జంతికలు. మనం భోగి రోజున స్నానం చేయగానే ముందు తినే స్వీటు సున్నుండలండి. చూసారు కదండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. రంగవల్లులతో మా ఇంటి పండుగను చూద్దామా అండి. గంగిరెద్దు వాళ్ళు బూర, డప్పు, గంగిరెద్దుతో సహా మా ఇంటికి వచ్చేసారండి. నాగలి పట్టుకు వెళ్తున్న రైతన్న, పొంగలి వండడానికి పొంగుతున్న పాలకుండ, ఇంకా తీయటి చెరకు ముక్కలు, వరి వరి కోయడానికి కొడవలి, బగబగా మండే భోగి మంటలు, హరినామ సంకీర్తనలతో హరిదాసు, మధ్యలో ముగ్గులు, గొబ్బెమ్మలు, కోడిపుంజులు కోడి పందాలు వేస్తారు కదండి. నిజంగా పోట్లాడుకుంటున్నట్టు ఎగురుతున్నట్టు ఎలా ఉన్నాయో చూడండి. ఇంటికి రంగవల్లులతో మేము ముగ్గులతో ఇలా తెచ్చుకున్నామండి పండగను. చుట్టూరా మెలికల ముగ్గులు. పిండి వంటలకు వస్తే కారపూస, గులాబీ గుత్తెలు, మనకెంతో ఇష్టమైన అరిసెలు, ఆత్రేయపురం పూతరేకులు, గరాచీలు, తీయని పాలకోవా, భోగిపళ్ళు పోయడానికి రేగుపళ్ళు కూడా తెచ్చుకున్నామండి. ఇంకా జంతికలు. మనం భోగి రోజున స్నానం చేయగానే ముందు తినే స్వీటు సున్నుండలండి. చూసారు కదండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి.